ఒక్క మాట ఒకే ఒక మాట కొంచెం ఓవర్ అయిందని అనుకోకపోతే ఒక చిన్న విషయం చెప్తాను ఈ రోజు చొక్కా వేసుకొని వచ్చాను చొక్కాకి కాలర్ ఉంటుంది దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని ఆ చిత్రాన్ని మీకు అందించడానికి మా ప్రేక్షక దేవుళ్ళని అందించడానికి మేము ప్రయత్నిస్తాం తెల్లవారితే ఉగాది మీ అందరికీ